So next question Pawan అన్న, like there is two things, self love and interdependence. So కొన్నిసార్లు ఈ రిలేషన్షిప్స్ వచ్చినప్పుడు we mostly tend to give to other person, try to please other person, try to give everything for other person. అప్పుడు మనలోనే బ్యాలెన్స్ కోల్పోతాం కొన్నిసార్లు. సో ఆ బ్యాలెన్స్ని ఎట్లా మనము ఒక రిలేషన్షిప్లో అయినా ఉండొచ్చు, వర్క్లో అయినా, in all aspects, in all fields, how do we maintain that balance within ourselves while we interact with other person and do all the activities?
Yeah, మీరు ఇందాక చెప్పారు కదా, అంటే ఎప్పుడు మనం ఎదుటి వాళ్ళకి ఆ ప్రయారిటీ ఇస్తామని, దాని వెనకాల మనం చూసుకుంటే ఒక ఫియర్ ఉంటుందన్నమాట. మనం వాళ్ళని ప్లీజ్ చేయకపోతే, మనం వాళ్ళకి నచ్చినట్టుగా ఉండకపోతే వాళ్ళు మనకి తిరిగి ప్రేమనివ్వరు. So we are unconsciously looking for love, unconsciously looking for acceptance అనమాట. సో ఎప్పుడైతే నేను ఇందాక చెప్పాను, ఫస్ట్ అది మన లోపల మీరు ఫస్ట్ సెల్ఫ్ లవ్ అన్నారు కదా, ఆ సెల్ఫ్ లవ్ మనతో మనకు ఆ ప్రేమ, మనతో మనకు ఆ యాక్సెప్టెన్స్, మనతో మనకు ఆ ఫ్రెండ్షిప్ ఎప్పుడైతే ఉంటుందో అది ఆటోమేటిక్గా ఫ్లో అవుతుందండి. ఇప్పుడు ఒక మగ్గు ఉందనుకోండి, దాంట్లోకి వాటర్ ఫిల్ చేస్తే ఆ ఫిల్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా స్ప్రెడ్ అవుతుంది. ఏ ఫ్లవర్కి మనం చెప్పాల్సిన పనిలే, ఇప్పుడు నేను నిన్ను పట్టుకెళ్ళి వాళ్ళకి ఇస్తున్నాను, వాళ్ళకి ఇచ్చిన వెంటనే నువ్వు ఆ స్మెల్ ఇవ్వాలి అని, అది తీసుకెళ్తే అది ఉంది అంటే ఆ స్మెల్ ఆటోమేటిక్గా స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఒకళ్ళు చక్కగా వాళ్ళతో వాళ్ళకి ఆ కనెక్షన్ ఫామ్ అయ్యింది అంటే, వాళ్ళని వాళ్ళు శుద్ధి చేసుకున్నారు అని అంటే కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయండి. నాకు కూడా ఒక ఎక్స్పెక్టేషన్ ఉండేది మ్యారేజ్కి మునుపు. మా ఇద్దరికి మధ్యలో ఒక్కటి కూడా మ్యాచ్ అవ్వదు. నాకు బ్లాక్ ఇష్టం, తనకి వైట్ ఇష్టం, నాకు సౌత్ ఫుడ్ ఇష్టం, తనకి నార్త్ ఇష్టం. అన్నీ కంప్లీట్గా 100 రాసుకుంటే 100కి ఆపోజిటే ఉన్నాయన్నమాట. మా హార్ట్స్ చెప్తున్నాయి కానీ మా మైండ్స్ వద్దంటున్నాయి, ఎందుకంటే కంప్లీట్లీ ఆపోజిట్. ఇంత ఆపోజిట్స్తో ఎలా లైఫ్ లీడ్ చేస్తామని చెప్పేసి నేను డాక్టర్ న్యూటన్ గారిని వెళ్ళి అడిగాను అనమాట, సార్ ఇలా ఒక కాన్ఫ్లిక్ట్ ఉంది, హార్ట్కి బ్రెయిన్కి మధ్యలో ఒక కనెక్షన్ బిల్డ్ అవ్వట్లేదు మాకు అని అంటే, అప్పుడు ఆయన చెప్పారు, పవన్ మీరు 100 సమస్యలు ఉంటే 100కి 100 సొల్యూషన్స్ వెతుకుతూ ఉన్నారు, అంటే రేపు నీ గొడవ వస్తే దీనికి ఇది సొల్యూషన్, ఇది వస్తే ఇదో సొల్యూషన్ అని చెప్పి. బట్ లైఫ్ ఎప్పుడు అలా ఉండదు. లైఫ్ ఎప్పుడు రోజీ రోజీగా కావాలని కోరుకుంటున్నారు మీరు, రోజీ రోజీగా ఉండదు. లైఫ్లో అన్నీ ఉంటాయి. నాకు ఓన్లీ వింటరే కావాలంటే కుదరదు, అన్ని సీజన్స్ ఉంటాయి. సమ్మర్ ఉంటుంది, వింటర్ ఉంటుంది, రైనీ సీజన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. అన్నింటితో పాటు మనం వెళ్ళడం నేర్చుకోవాలన్నమాట. సో మా ఇద్దరికి ఒకవేళ ఈ మెడిటేషను, ఈ క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీలో మేము నేర్చుకున్న విజ్డమ్ లేకపోయిందంటే కొన్ని వందల సార్లు విడిపోవాలన్నమాట. జస్ట్ because ఆ మెడిటేషన్ ఉంది, ఆ నాలెడ్జ్ ఉంది కాబట్టి ఇంకా మేము కలిసి ఒక 10 years అయినా సరే ఇంత చక్కగా కలిసి ముందుకు వెళ్తూ ఉన్నాం. ఎప్పుడైతే మనకు ఆ క్లారిటీ ఉంటుందో, మనకు ఒక రిలేషన్షిప్లోకి ఎందుకు వచ్చాము, రిలేషన్షిప్ నుంచి మనం ఏం నేర్చుకోవాల్సింది ఉంది, ఒకరికొకరు ఎలా కాంప్లిమెంట్ చేసుకోవాల్సింది ఉంది, ఇన్ అండ్ యాంగ్ చూస్తే మనకు అర్థమైపోతుంది అనమాట. మీ ఇద్దరం ఎగ్జాక్ట్ ఎగ్జాంపుల్స్ లాగా అనుకోవచ్చు దానికి. అంటే 2 డిఫరెంట్ పొలారిటీస్.
కానీ కలిసి వెళ్ళడానికి ఒక కాజ్, కలిసి వెళ్ళేందుకు ఒక లెర్నింగ్, దానికి కావాల్సిన ఒక ఫౌండేషన్, మెడిటేషన్ కావచ్చు, విజ్డమ్ కావచ్చు, ఇవన్నీ ఉండడం వల్ల మేము కలిసి ముందుకు వెళ్ళగలుగుతున్నాం అనమాట. సో సెల్ఫ్ లవ్ ఉన్నప్పుడు లవ్ని మనం ప్రాపర్గా, అంటే ఏ ఫియర్స్ లేకుండా, ఏ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా మనం ఇవ్వగలుగుతాం. ఎప్పుడైతే మనం హార్ట్ఫుల్గా ఇస్తామో అప్పుడు హార్ట్ఫుల్గా తిరిగి వస్తుంది అనమాట. ఏది ఇస్తే అది వస్తుంది. మనం ఫస్ట్ ఏమనుకుంటాం, ఫియర్తో ఇవ్వాలనుకుంటాం. సో తిరిగి అది ఆ ఫియర్ తీసుకొచ్చి పెడుతుంది అనమాట. మనం ఫియర్ నుంచి కాకుండా ఆ లవ్ బేస్డ్ లవ్ నుంచి, అన్కండిషనల్ స్టేట్ నుంచి మనం ఆపరేట్ అయినప్పుడు డెఫినెట్లీ it will reflect అనమాట. ఈ భూమి మీద ప్రతి వ్యక్తి ఒక రిఫ్లెక్షనే. మనం ఎప్పుడైతే మన లోపల మనం శుద్ధి చేసుకుంటామో, మనతో మనం కనెక్ట్ అవుతూ ఉంటామో, ఆ కనెక్షన్ ఎదుటివైపు నుంచి మనకు వస్తుంది. ఈ 20 ఇయర్స్ నా స్పిరిచువల్ జర్నీలో, ఎస్పెషల్లీ లాస్ట్ 10 ఇయర్స్ క్వాంటమ్ లైఫ్ యూనివర్స్తో నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఈ భూమి మీద ఏ వ్యక్తి అయినా సరే వాళ్ళందరూ కూడా మనల్ని బుద్ధులుగా తయారయ్యేందుకు మనకు హెల్ప్ చేస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ లేదా పిల్లలతో ఉన్న రిలేషన్షిప్, మనకి చాలా దగ్గరగా ఉన్న వ్యక్తులందరూ కూడా మనకి మన లోపల మనం వదిలేసిన అన్ఫినిష్డ్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో, మనం సప్రెస్ చేసిన జాబ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకొచ్చి మనం చూపిస్తూ గుర్తు చేస్తూ ఉంటారు. నాయన ఇది నువ్వు హీల్ చేసుకోవాల్సింది ఉంది, దీని మీద నువ్వు వర్క్ చేసుకోవాల్సిందని చెప్తూ ఉంటారు అనమాట. సో ఇంటర్ డిపెండెన్సీ అంటే ఎదుటి వాళ్ళ ద్వారా మనం ఏం నేర్చుకోవాల్సింది ఉంది, వాళ్ళు మన లోపల ఏ విషయాన్ని ప్రతిబింబిస్తున్నారు, అది మనం అర్థం చేసుకున్నప్పుడు ఆ ఇంటర్ డిపెండెన్సీ కాన్సెప్ట్ కరెక్ట్గా అర్థమవుతుంది నా అభిప్రాయం. Thank you.